చిత్ర అడిగాము, అడిగితే వస్తానండి.
నేను వస్తాను.
వసే ఓ పని చేయి, రూపాయి ఇస్తాను, పప్పలు కొనుక్కొని లోపల పోయి తినుకొని కూర్చో.
ఏంటి
ఎవరన్నా బావగారు ఏరని అడిగితే అర్జెంట్ పని మీద అమరావతి వెళ్ళారు, పవన్ కళ్యాణ్ గారితో మీటింగ్ ఉందట అని చెప్పు.
ఏం చెప్పాలి?
ఈ డబ్బులు
అలాగే బావా, రూపాయి చాలదు, ఐదు రూపాయలు ఇవ్వు.
ఓరే బాబు చచ్చిపోను నాయన.
ఐదు రూపాయలు, ఐదు రూపాయలు
అవును బావా. ఏంటి ఐదు రూపాయలు అంత గట్టిగా తీస్తున్నావేంటి బావా?
పడుకో. పో. మీరు అడగండి.
ఏమండి, మీరు చాలా అందంగా ఉంటారండి.
నిజంగా
ఆ చాలా అందగాలు.
అందగానే అది వేసుకోండి.
అవునా? ఆహా. అందమైన వాడా, చందమామలంటి వాడా,
వా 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 వా.
నీ అందమంతా చూసి నే మురిసిపోయా జానా. అందమైన బాబా చందమామలంటి వాడా, హైదరాబాదులోన హైటెక్ సిటీ నాదే, హైదరాబాదులోన హైటెక్ సిటీ నాదే, హైటెక్ సిటీ. అందమైన బాబా.
ఓయ్ ఏమండి, ఏ మాటకు ఆ మాట చెప్పుకోవాలండి.
ఏంటి ఏమండి?
మా రంగనాయకి మీ చిత్ర కాలి గోటికి బలాదూరండి.
మరి అట్టదానింటికి ఏడెనిమిది సార్లు ఎందుకు వెళ్ళినట్లు?
ఎందుకు వెళ్ళినట్లంటే గడ్డి బుద్ధి తిని.
గడ్డి బుద్ధి తిని కాదు, బుద్ధి గడ్డి తిని.
అదే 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 అదే
ఏమండి, మా చిత్రగోటికి
ఆ రంగనాయక్ బలాదూర్.
అవునండి, అంతే కదా. ఇప్పటికైనా మా చిత్ర చక్కదనం ఒప్పుకున్నారు కదా.
అవునవునవును.
అయితే శెట్టి గారండి, ఇప్పుడు మీతో ఒక మాట ఆడనా?
ఓయ్ ఏమిటో ఓయ్ వేసుకోండి వేసుకోండి వేసుకోండి.
ఒక పాట వేసుకోండి.
మళ్ళీ మళ్ళీ
మళ్ళీ మళ్ళీ ఇది రాని రోజు ఏదో అడగాలని ఎంతో చెప్పాలని రగిలే ఆరాటంలో వెళ్ళలేను ఉండలేను ఏమి కాను ఇది రాని రోజు. ఏదేమైనా రాయబారాలే చెప్పలేని భావగీతం, ప్రేమ గీతం, ఎండలో వానలో ఏమి కాను ఒకరం ఇద్దరం అవుతున్నా, గులాబీల పూజిస్తున్నా తోటమాలి కబురేది, గున్న మాటు విరబోస్తున్నా స్వాతి చినుకు జాడేది, రేవిలో లోవల నీ జతే కోరగా. మళ్ళీ మళ్ళీ
ఇంకో పాట వేసుకుంటారా?
మీ ఉంగరాలు ఇస్తారా?
ఉంగరాలా?
ఏమండి మరి ఏంటి వచ్చింది మొదలు ఒకటేలా ఆ గాజురాలు ఉంగరాలు అలా చూస్తూ ఉండిపోయారు, మురిసిపోతున్నారు.
ఎవడో ఎవడో అన్న గాడిద ఈ గాజురాలు ఉంగరాలని.
అంటే నేను గాజునయ్యన్నమాట.
మీరు మీ మీ మీరు అన్నారు. ఏమండి ఏమండి ఏమనుకోబాకండి.
ఏమండి
మీరు అనుకోలేదు. మరి మిమ్మల్ని గాడిదంటే మరి నేను అట్టగాడిదని అయిపోను.
మరి కదా మీ వేళ్ళకన్ని ఉంగరాలు ఉన్నాయి కదా,
ఉన్నాయి ఉన్నాయి.
అవి గాజురాలు ఉంగరాలాగా ఉన్నాయండి.
ఏమండి ఈ గా చెప్పాను కదా, వీటికి ఎంత కథా స్టోరీ ఉన్నదనుకున్నారు?
అబ్బో కథ స్టోరీ ఏంటండి ఆ కథ స్టోరీ?
ఆ కథ ఏంటి ఆ కథా స్టోరీయా?
అవునండి,
గర్భాధానం ఉన్నాడు గదిలోకి వెళ్ళని అలిగి తొంగుంటే మా మామ సచ్చినోడు లేడు, మామ సచ్చినోడు ఆ అమాంతంగా మంచం మీద నుంచి ఎత్తుకొని వెళ్ళి కారులో కుదేసి మద్రాస్ మౌంట్ బాటన్ రోడ్డుకు తీసుకెళ్ళి ఆ ఆరు వేలకు రవ్వ, మూడు వేలు కంపు.
తొంగుంటే మీ మామ సచ్చినాడు ఎత్తుకొని వెళ్ళి ఏంటి మద్రాసే? కంపు కాదండి కెంపు.
అదేనండి మొత్తం పన్నెండు వేలు, ఆరు వేలు రవ్వ.
ఏమండి ఆరు వేలు మూడు వేలు తొమ్మిది వేలే కదా, ఏంటండి పది పన్నెండు వేలు ఎలా ఏంటి
ఎవడన్నది?
ఏంటి అన్నది?
ఆరు మూడు పన్నెండు.
లేదండి ఆరు మూడు తొమ్మిది.
కాలుతాయిని అడగండి, ఆ మైక్ సెట్ కుర్రోని అడగండి.
ఏ మీరు ఏ మేష నేర్చుకున్నారు? ఏనైనా ఎంత? ఆరు మూడు తొమ్మిదే కదా.
అయినా నాకు అవునవును, మరి తెలుగు మాస్టర్ దగ్గర లెక్కలు నేర్చుకుంటే ఇలాగే ఏడుస్తుంది ఎవ్వరు.
మరి తమరే మేష నేర్చుకున్నారు?
ఆ మాలాంటి వాళ్ళ దగ్గర నేర్చుకోవాలి లెక్కలు.
అబ్బో ఆ
ఆరు మూడు ఎంత?
ఆరు మూడు తొమ్మిది.
తొమ్మిదే కదా. మేము ఎట్టాగెళ్ళాం?
కారులో వెళ్ళారు.
ట్యాక్సీలో వెళ్ళాం.
అవునండి.
మరి అక్కడ ట్యాక్సీ ఛార్జ్, లాడ్జింగ్, బోర్డింగ్ ఇవన్నీ ఎవడిస్తాడు?
ఓహో, దారి ఖర్చులన్నీ అంతలో వేశారన్నమాట.
మరి అదే.
ఆహా, అవునండి.
సరే పెట్టుకుంటారా?
ఏమండి అవి మీ వేళ్లకుంటే అట్ల నాణ్యత నాకెలా తెలుస్తుందండి?
అలాగంటారా?
అవునండి. ఓటిస్తారేంటి, పెట్టుకొని మళ్ళీ వెంటనే ఇచ్చేస్తాను.
కాదు, ఆగండి ఆగండి. మాట నిజంగా పెట్టుకొని ఇచ్చేస్తారా?
లేదండి, మీ మీద పట్టండి, నేను ఉంచుకోనండి, నేను ఇచ్చేస్తా.
బాబు నువ్వే సాక్ష్యం. నిజంగానే కదా?
ఏంటి ముఖం అలా పెట్టారేంటి ఉంగరాలు అడిగేసరికి?
కాదు పెట్టు.
అయినా నాకు వద్దులండి. ఊరుకుని వచ్చే ఉంగరాలు ఊరుకుని వచ్చే ఉంగరాలు అంతకంటే మా అమ్మ తీసుకోదు.
అలా కాదు, అలా కాదు, అలా కాదు, అలా కాదండి, పెట్టుకొని ఇచ్చేస్తారు కదా అని.
ఇచ్చేస్తానండి.
అయితే వేసుకోండి ఒక సాంగ్, ఈ లోపల తీస్తాను.
అలాగే.
ఎప్పుడో గర్భధానం నాడు ఎట్టాం కదా, మరి రావాలి కదా. పెట్టుకోండి, పాడండి పాడండి.
భలే చిన్నవాడా ఉసారైన వాడా, నీ వాళ్ళ చూపులలోన నీ ఓడిపోయాను, నీ వాళ్ళ చూపులలోన నీ ఓడిపోయాను.
ఆ
భలే చిన్నవాడా ఉసారైన వాడా, నీ వాళ్ళ చూపులలోన నీ ఓడిపోయాను, నీ వాళ్ళ చూపులలోన నీ ఓడిపోయాను. భలే కుర్రవాడా నీ చిరువంపులు లోలో నీ పలికే మొగల్ కంపులు చేతికి లేని బొట్టు చేతే మేలు. పెట్టండి, ఆ పెట్టండి, ఆ మధ్యలో పెట్టండి. ఆ ఆ
పెట్టేశాను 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 పెట్టేశాను.
ఏమండి మండుతుందండి?
ఓ మండుతుందా?
అవునండి.
మరి మొట్టమొదటిసారి పెట్టాను కదండి, అందుకే మండుతుంది.
అబ్బే, ఈ ఒక్క ఉంగరం అంతగా అందంగా లేదండి.
ఎదవదు ఇంటి దగ్గర ఒక్కరిది బాగోలేదనే కదా ఇక్కడ ఏడుస్తున్నావు. ఏమిటి?
ఏమండి ఆ రెండో ఉంగరం కూడా ఇస్తే అది కూడా చూసిస్తానండి. ఆ ఇచ్చేస్తానండి, నిజంగా ఇచ్చేస్తానండి.
ఇచ్చేస్తారు కదా, నిజంగా ఇచ్చేస్తారు కదా. అయితే తీస్తాను ఆగండి, ఈ లోపున ఒక పాట వేసుకోండి. అమ్మి
ఏదో ఒకటి.
ఏదో ఒకటి పాట పాడండి, మీరు ఏదో పాట చెప్పండి, ఏ పాట రండి.
ఎన్నో రాత్రులు ఇస్తారు గాని గాని వెన్నెలమ్మ, ఎన్నో రాత్రులు వస్తాయి గాని.
నేడే లేడమ్మా. ఉన్నాడు పందిట్లో చిన్నోడు, ఎన్నో రాత్రిలొస్తాయి గాని నాని ఎట్టంటే అదేంటి అంత చల్లగా పెట్టేశారు?
అంటే మొదటిసారి ఉన్నంత గట్టిగా ఉండదు కదా.
ఏమండి చాలా బాగున్నాయి. కానీ మా అమ్మ ఏమన్నదో తెలుసా?
ఏమన్నది?
అమ్మమ్మని ఈరోజు మన ఇంటికి హబరు కుబేరులు, చేతికి ఎమికలేని వారు శెట్టి గారు వస్తున్నారు.
ఆ ఆ ఆ ఆ ఆ ఆ
ఆయన ఏమిచ్చినా తిరిగి తీసుకునే అలవాటు లేదు అని చెప్పిందండి. ఏమండి ఏంటి అలాగే ఏమండి ఏమండి ఏంటి అలాగేడుస్తున్నారేంటి?
అబ్బాయి లేదండి, లేదా
ఏంటి ఉంగరాలు నాకు ఇచ్చేవనే కానీ ఉంగరాలు పెట్టి ఏడుస్తున్నారు? ఏయ్, పుట్టినిచ్చిన ఉంగరాలు నాకు వద్దండి, తీసేస్తానండి, తీసేస్తా, నాకొద్దు.
ఏమిటి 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 తీస్తే నా మీద ఒట్టు, నేను చచ్చిపోయినంతొట్టు.
అంత ఒట్టు పెట్టారు కనుకనే ఊరకున్నా, లేకపోతే ఎల్లకాలం దెప్పెదురే. ఏమండి రండి కూర్చోండి.